భారీ వర్షాల కారణంగా మగ్గాల గుంతల్లోకి నీళ్లు చేరి ఉపాధి కోల్పోయిన చేనేత కార్మిక కుటుంబాలకు ఇరవై ఐదు వేల వంతున కూటమి ప్రభుత్వం ఆర్థిక సహాయం చేయడంతో చేనేత వాడలు మురిసిపోతున్నాయి. అలాగే కూటమి ప్రభుత్వం టీడీపీ మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్యకు రాష్ట్ర పద్మశాలి సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్పర్సన్ పదవిని కేటాయించడంపై చేనేత వాడల్లో హర్షం వ్యక్తమవుతుంది. ఈ క్రమంలో శుక్రవారం సాయంత్రం మంగళగిరి ఇరవై నాలుగో వార్డులోని శ్రీ అభయాంజనేయ స్వామివారి ఆలయంలో నందం అబద్దయ్య స్థానిక టీడీపీ నాయకులతో కలిసి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు.
అమృతమస్సమృతోపస్తరణమసి జయ శ్రీ
స్వామికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ జై శ్రీ రామ హనుమాన్ కి జై, జై శ్రీరామ్.
యజమాన్ జమాన్ శ్రీమాన్ శ్రీమద పొలికినేల గోత్రోద్భవాయ చంద్రబాబు నాయుడు నామధేయాః ధర్మపత్నీం భువనేశ్వరి నామధేయాః ఏతద్దంపత్యోపుత్రः లోకేష్ నామధేయాः తద్ధర్మపత్నీం బ్రాహ్మణీ నామధేయాः ఏతద్దంపత్యో కుమార్యాः దేవాంశ దేవాంశ నామధేయాः సాకుటుంబకానాం తదా యజమానస్య శ్రీమాన్ శ్రీమతః
దక్షమహర్షి
దక్షమహర్షి గోత్రోద్భవాయ అబద్ధయ నామధేయ ధర్మపత్ని వెంకటలక్ష్మీ నామధేయాः సకుటుంబకానాం శ్రీమాన్ శ్రీమతః.
అబద్ధయ్య వెంకట వెంకట విశరుద్ధరేతో బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి వే దేవతాస్తా సర్వా వేదవతి బ్రాహ్మణే వసంతే తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదిభ్యో దివే దివే నమస్కుల్యాన్నా శ్రీలంకీర్తే ధేతా ఏవ దేవతా ప్రీతాత్మాన్ స్నానం భవతి శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. నూతన పదవి అధిష్టాన సమయ రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజేతా ఫల సిద్ధిరస్తు సకల జనాకర్ష జనవశీ. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఫోన్ చేస్తా ఉన్నావుగా.
ఈ సందర్భంగా టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనుంజయరావు మాట్లాడారు.
చాలా సంతోషం. ఈరోజు మంగళగిరి పట్టణంలోని ఇరవై నాలుగో వార్డులో మరి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే మొన్న గత నెల క్రితం భారీ వర్షాలు, వరదల కారణంగా మంగళగిరి ప్రాంతంలో దెబ్బతిన్నటువంటి చేనేత కార్మికుల మగ్గాల మరి పూర్తిగా దెబ్బతినటం, వాటిని మన ప్రియతమ నాయకులు నారా లోకేష్ గారు స్వయంగా పరిశీలించి మరి అప్పటికప్పుడే వారికి యాభై కేజీల బియ్యంతో పాటు నిత్యావసర సరుకులు, దానికి ముందే మరి వాళ్ళందరికీ కూడా వెంటనే ఆహారం అందించేందుకు అనేక ఏర్పాట్లు చేయడం జరిగింది. గతంలో మనం మునుపెన్నడూ కూడా ఇటువంటి పరిస్థితి చూడలేదు. ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంత పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందించినటువంటి దాఖలాలు లేవు. నారా లోకేష్ గారు మన మంగళగిరి నియోజకవర్గానికి శాసనసభ్యులు కావటం, మంత్రివర్యులు కావటం మరి సామాన్యమైనటువంటి ఇవాళ మరి సహాయంలో ఆయన పాలు పంచుకున్నటువంటి తీరు చారిత్రాత్మకంగా నిలిచిపోయి ఉంటుందని నేను చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఒక్కొక్క చేనేత కార్మికుడికి మరి మొన్న వాళ్ళ అకౌంట్లో ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున మరి అందించారంటే అది సామాన్యమైనటువంటి విషయంలో కాదు. ఎందుకంటే ఐదు వందలు రెండు వందల కోసమే అనేక ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఎప్పుడో అది ఆ సంవత్సరానికి ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. అటువంటిది తక్షణమే మరి నెల రోజులు తిరగకుండానే వారి అకౌంట్లో ప్రతి కార్మికుడి అకౌంట్లో ఇరవై ఐదు వేల రూపాయలు మరి జమ చేశారంటే ఇది సామాన్య విషయం కాదు. గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే నారా లోకేష్ గారికి సందర్భంగా మంగళగిరి నియోజకవర్గం మరి చేనేత ప్రజల తరపున అలాగే ఇరవై నాలుగో వార్డు చేనేత కార్మికుల తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మన ప్రియతమ నాయకులు మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త నందం అబద్దయ్య గారికి మరి పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్గా ఇవ్వటం మరి వీళ్ళందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. వారికి ఈ సందర్భంగా ఇరవై నాలుగో వార్డు తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ సంతోష సమయాన ఇరవై నాలుగో వార్డు టీడీపీ నేతలు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో స్థానిక పెద్దలు అవ్వారు కృష్ణారావు, ఓట్ల శ్రీమన్నారాయణ, మండ్రు రాము, గుంటి నాగరాజు, ఇరవై నాలుగో వార్డు టీడీపీ అధ్యక్షుడు గంజి చంద్రశేఖర్, క్రోసూరి రాజశేఖర్, మండ్రు రాంబాబు, దామర్ల చంద్రం, తుమ్మా రంగ, తుమ్మా సాంబశివరావు, భట్టు సాయిబాబు, ఆకురాతి జయలక్ష్మి, వెలుగోటి అన్నపూర్ణ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎలుగోటి అన్నపూర్ణ, మాది ఇరవై నాలుగో వార్డు.
ఈ చేనేతకి ఇరవై ఐదు వేలు పడినందుకు మాకు మగ్గాల గుంటల్లోకి నీళ్ళు వచ్చినందుకు లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాకు ఎమ్మటే స్పందించి ఇరవై ఐదు వేలు అకౌంట్లో వేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
అధిక వర్షాలకి చేనేత చేనేత మగ్గాలు నేసేటువంటి వాళ్ళకి మగ్గం గుంటల్లో నీళ్ళు వచ్చి పని లేక మరి తిండికి కూడా చాలా ఇబ్బందులు పడతా ఉండి మరి లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి మరి అందరూ కూడా ఇవన్నీ కూడా వచ్చి కేంద్రం నుంచి కూడా వచ్చి చూసి వెళ్ళారు. మా వార్డుల్లో ఉన్నటువంటి నేత నేత నేసేటువంటి వాళ్ళ పరిస్థితులు మరి అవన్నీ కూడా చూసి లోకేష్ గారు మరి ఇదివరకు మాట ఇచ్చున్నాడు, పద్మశాలీలకి నేత కార్మికులకి నేను చేతైనంత సహాయం నేను చేస్తాను, మీకు అండగా ఉంటానని చెప్పాడు. అదే రకంగా మరి నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మరి ఈ వార్డుల్లో అన్ని వార్డుల్లో కూడా తిరిగి మన పద్మశాలీలందరినీ కూడా చూసి మగ్గం గుంటలని కూడా వెరిఫైలు చేసి మరి వాళ్ళకి ఈ రోజున ఏ ప్రభుత్వం కూడా ఇవ్వనంతటువంటి ఆర్థిక సహాయం, మరి లోగడ ఆర్థిక సహాయం కావాలంటే ఎన్నో ఉద్యమాలు చేయాల్సి వచ్చేది. మరి అలాంటి ఇబ్బందులు లేకుండా మా పద్మశాలీలకి చేస్తానన్నటువంటి మంచి మేలు చేస్తానన్నటువంటి నారా లోకేష్ గారు మరి పాతిక వేల రూపాయలు ప్రకటించడం అంటే మా శాలి పద్మశాలీలందరూ కూడా ఎంతో ఆనందంగా మరి ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
గతంలో కురిసిన వర్షాలకి చేనేత కుటుంబాలు అనేక రకాల ఇబ్బందులు పడుతూ, చేనేత కుటుంబాల్లో వృత్తి గడవాలంటే కుటుంబం మొత్తం కూడా కష్టపడితేనే ఒక ఆదాయం అనేది వస్తుంది. అది కూడా చాలే చాలని ఆదాయంతో ఎంతో ఇబ్బందులు పడుతు పడుతూ జీవనం సాగిస్తున్న మా పద్మశాలీలకి గతంలో ప్రభుత్వం తరపున మన ముఖ్యమంత్రి వర్యులు, IT minister గారు, మా లోకేష్ గారు వెంటనే స్పందించి పద్మశాలీలకి ప్రత్యేకంగా యాభై కేజీల రైసు ఇంకా నిత్యావసర సరుకులు అందించారు. మళ్ళీ ఇంకా మగ్గం గుంటల్లోకి నీళ్లు రావడం వలన వాళ్ళు వెంటనే వృత్తిలోకి వెళ్ళలేని పరిస్థితుల్లో మళ్ళీ ఆర్థిక సాయం చేస్తూ ఈ కనీవిని ఎరుగని విధంగా ఇరవై ఐదు వేలు ఒక కుటుంబానికి అందించడం అంటే మామూలు విషయం కాదు. మా కష్టాలు అర్థం చేసుకొని వెంటనే స్పందించి ప్రభుత్వం తరపున ఇంత సాయం చేసినందుకు ప్రభుత్వానికి ఈ మా సమస్యలు తెలుసుకొని నారా లోకేష్ గారు వెంటనే స్పందించి మా అందరికీ కూడా నేత కార్మికులకి ఇటువంటి సాయం అందించడానికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
వర్షాలకి మన చేనేత కార్మికులు మగ్గాల గుంటలోకి వర్షం నీరు రావడంతో వాళ్ళు పనులు చేసుకోలేక నెలల తరబడి ఖాళీగా ఉండటం వల్ల తినడానికి కూడా లేక ఉంటే మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు చొరవతో నిత్యావసర సరుకులు అలాగే యాభై కేజీల బియ్యం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇంకా గత నెల దాటడంతో ఇంకా నిత్య మా చేతు పనులకి ఇబ్బంది పడుతున్నారని ప్రతి ఒక్క కార్మికుడికి అర్హులు ఉన్న ప్రతి కార్మికుల కుటుంబానికి పాతిక వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది అందరికీ. అంతేకాకుండా మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు చెప్పినటువంటి పద్మశాలీలకు కానీ కార్మికులు చేనేత కార్మికులకు కానీ నీకెందుకు మేము ఉన్నామని చెప్పినటువంటి చొరవ ఇప్పుడు నిర్వహించుకుంటున్నారు గెలవంగానే. వారికి మేము మా తరపున ఇరవై నాలుగో వార్డు తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
భారీ వర్షాలకు మన చేనేత కుటుంబాలకు సంబంధించినటువంటి అందరూ కూడా వృత్తిని కోల్పోయి చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడినటువంటి సందర్భాలను ఎన్నో మనం చూసాము. ఆ సందర్భాలన్నిటి కూడా మన నాయకుల దృష్టికి తీసుకెళ్తే వారు వెంటనే స్పందించి ఇటీవల ఒక యాభై కేజీల రైసు, అట్లాగే కూరగాయలు అవన్నీ కూడా సప్లై చేయడం జరిగింది చేనేత కార్మికులకి. అట్లాగే ఆర్థికంగా ఇంకా ఎంతో ఉన్నతంగా ఆదుకోవాలనేటటువంటి సదుద్దేశంతో కూటమి ప్రభుత్వం ఈ గత రెండు మూడు రోజుల నుంచి ఒక్కొక్క నేత కార్మికుడికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించడం జరిగింది. దీనికి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా సమస్యలన్నీ కూడా మా గౌరవనీయులు మా స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే వారు స్పందించి వెంటనే ఈ ఆర్థిక సహాయాన్ని ప్రకటించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.